పెద్దలందరికీ నా నమస్కారములు, పిల్లలందరికీ నా ఆశీస్సులు. 100 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరొక ముఖ్యమైన గొప్ప వ్యక్తి గురించి ఈరోజు తెలుసుకుందాము. స్త్రీ సాధికారతలో భాగంగా ఈరోజు మనం తెలుసుకోబోతున్న ముఖ్యమైనటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే durgabai deshmukh గారు. స్వాతంత్ర సమర యోధురాలైనటువంటి శ్రీ durgabai deshmukh గారి గురించి ఈరోజు మీకు తెలియపరచబోతున్నాను. చూసారా పిల్లలు, ఎంత గొప్ప వ్యక్తి గురించి తెలుసుకుంటున్నామో. ఈ పేరు మీరు చాలాసార్లు విన్నారు. పోయిన సంవత్సరం క్లబ్ యాక్టివిటీలో మనం ఈవిడ గురించి రాసాం, మీకు గుర్తుందా? ఆ ఫోటోగ్రాఫు కలెక్ట్ చేసుకొని ప్రతి ఒక్కరూ రాసాం, మీ అందరి నోట్స్లో ఉంటుంది మన durgabai deshmukh గారి గురించి. సో ఈరోజు మరొకసారి, అంటే పోయిన సంవత్సరం తెలుసుకున్నాం, మళ్ళీ ఈరోజు కూడా ఆవిడ గురించి చెప్పేటటువంటి అవకాశం లభించినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా శ్రద్ధగా వినాలి పిల్లలు, సరేనా పిల్లలు? ఎవరి గురించి తెలుసుకుంటున్నాం ఈరోజు? durgabai deshmukh గారి గురించి తెలుసుకుంటున్నాం. చాలా జాగ్రత్తగా శ్రద్ధగా వినాలి మరి. gammiḍidala durgabāi deshmukh సాధారణంగా లేడీ దేశ్ముఖ్ అని పిలుస్తారు. భారతీయ చరిత్రలో ప్రముఖ వ్యక్తి. జూలై 15, 1909లో జన్మించారు. ఆమె స్వాతంత్రం ఉద్యమం, చట్టం, సామాజిక సేవ మరియు రాజకీయాలలో సహా వివిధ రంగాల్లో తన జీవితాన్ని అంకితం చేశారు. భారతదేశంలో మహిళల సాధికారత మరియు సాంఘిక సంక్షేమాన్ని రూపొందించడంలో ఆమె రచనలు కీలక పాత్ర పోషించాయి. మహిళా విముక్తి కోసం లేడీ దేశ్ముఖ్ యొక్క క్రియాశీలత ఆమెను 1937లో ఆంధ్ర మహిళా సభ స్థాపించడానికి దారితీసింది. ఈ సంస్థ మహిళలు ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించడం మరియు వారి హక్కులు మరియు సాధికారతను ప్రోత్సహించటం లక్ష్యంగా పెట్టుకుంది. సభ ద్వారా మహిళలకు విద్యా అవకాశాలు, ఆరోగ్య సంరక్షణ మరియు ఉపాధి, అలాగే సామాజిక సంస్కరణల కోసం ఆమె వాదించారు. చూసారమ్మా, ఆ కాలంలో స్త్రీలకు చాలా వరకు హక్కులు లేవు, అసలు చదువుకునే హక్కే లేదు ముందు. ఇంకా అది లేనప్పుడు ఏమున్నా అన్నీ లేనట్లే. సో వాటి కోసం, స్త్రీల సాధికారత కోసం, వారి ఎదుగుదల కోసం, వారి అభివృద్ధి కోసం ఈ తల్లి చేసినటువంటి పనులు చూడండి అమ్మా, జాగ్రత్తగా వినాలి మరి. చక్కగా విన్న తర్వాత ఈ అంశాలన్నీ తీసుకెళ్ళి మీకు ఎంతవరకు గుర్తుందో అంతవరకు మళ్ళా అమ్మ వాళ్ళతో ఇంటికి వెళ్ళి మాట్లాడాలి, సరేనా మరి?
ఆంధ్ర మహిళా సభతో పాటుగా durgabai deshmukh భారతదేశ రాజకీయ దృశ్యాన్ని రూపొందించడంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. ఆమె భారత రాజ్యాంగ సభలో సభ్యురాలు. ఇది దేశ రాజ్యాంగాన్ని రూపొందించడానికి బాధ్యత వహించింది ఆమె. ఆమె రచనలు భారత రాజ్యాంగంలో పొందుపరచబడిన సూత్రాలు మరియు హక్కులను రూపొందించడంలో సహాయపడ్డాయి. చూడండి అమ్మా, ఆమె రచించినటువంటి రచనలు మన రాజ్యాంగం పొందుపరిచేటప్పుడు సూత్రాలు మరియు హక్కులను రూపొందించడంలో సహాయపడ్డాయట. ఎంత గొప్ప రచనలు చేశారో దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది. సాంఘిక సంక్షేమం పట్ల దుర్గాబాయి దేశ్ముఖ్కు ఉన్న అంకిత భావం కారణంగా ఆమెను సెంట్రల్ సోషల్ వెల్ఫేర్ బోర్డు వ్యవస్థాపక చైర్పర్సన్గా నియమించారు. ఆమె నాయకత్వంలో మహిళలు, పిల్లలు మరియు వృద్ధులతో సహా సమాజంలో అట్టడుగు మరియు బలహీన వర్గాల సంక్షేమం మరియు శ్రేయస్సును మెరుగుపరచడానికి బోర్డు పనిచేసింది. 1953లో durgabai deshmukh భారతీయ ఆర్థిక శాస్త్రం మరియు ఆర్థిక రంగంలో ప్రముఖ వ్యక్తి CD Deshmukh Reserve Bank of ఇండియాకు మొదటి భారతీయ గవర్నర్గా పనిచేశారు. మరియు 1950 నుండి 1956 వరకు భారతదేశ కేంద్ర క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా పనిచేశారు. వారి వివాహం దేశాభివృద్ధికి గణనీయంగా సహకరించిన ఇద్దరు ప్రభావవంతమైన వ్యక్తులను ఒక చోట చేర్చింది. ఎవరో తెలుసుకుందాం, సరేనా పిల్లలు? తన జీవితాంతం durgabai deshmukh భారతీయ సమాజంపై చెరగని ప్రభావాన్ని మిగిల్చారు. మహిళా సాధికారత, సాంఘిక సంక్షేమం మరియు రాజకీయ రంగానికి ఆమె చేసిన కృషి తరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంది. ఆమె వారసత్వం సమానత్వం, న్యాయం మరియు సమాజంలోని సభ్యులందరి శ్రేయస్సు కోసం పోరాడటం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. ఆమె యొక్క కెరీర్ని ఈరోజు తెలుసుకుందాం పిల్లలు, జాగ్రత్తగా వినండి. durgabai deshmukh భారతదేశంలో సామాజిక సంస్కర్త, రాజకీయవేత్త మరియు న్యాయవాదిగా విభిన్నమైన మరియు ప్రభావవంతమైన వృత్తిని కలిగి ఉన్నారు. ఆమె కెరీర్లోని కొన్ని ముఖ్యాంశాలు ఇక్కడ ఉన్నాయి. విద్య మరియు ప్రారంభ క్రియాశీలత. durgabai deshmukh చిన్నప్పటి నుండి సామాజిక మరియు విద్యా విషయాల పట్ల బలమైన మొగ్గు ఉంది. 12 సంవత్సరాల వయసులో ఆమె ఇంగ్లీష్ మీడియం విద్యను విధించడానికి నిరసించింది. ఇంగ్లీష్ మీడియం విద్యను నేర్చుకోవడానికి ఆమె నిరసించిందట. మరియు బాలికలకు హిందీ విద్యను ప్రోత్సహించడానికి రాజమండ్రిలో బాలికా హిందీ పాఠశాలను ప్రారంభించారు. ఆ కాలంలో ఇంగ్లీష్ విద్యను నిరసించారు, ఎందుకంటే అప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితులు ఆ విద్యను ప్రోత్సహించే విధంగా లేవు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఇంగ్లీష్ విద్య చాలా అవసరం మనకి. కాబట్టి అప్పుడు ఆ పరిస్థితులకు అనుగుణంగా అటువంటి నిర్ణయాలు వాళ్ళు తీసుకున్నారు. కానీ ఇప్పుడు మన స్వేచ్ఛాపూరితమైన జీవితాన్ని జీవిస్తున్నాం. మనకు నచ్చిన భాషను నేర్చుకోవచ్చు, నచ్చిన చదువును చదువుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకోవడం చాలా అవసరం.
అదేవిధంగా భారత జాతీయ కాంగ్రెస్ మరియు ఖాదీ ప్రదర్శన 1923లో కాకినాడలో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాన్ని నిర్వహించినప్పుడు దుర్గాబాయి స్వచ్ఛంద సేవకురాలిగా చురుకుగా పాల్గొన్నారు. ఖాదీ ప్రదర్శన నిర్వహణ మరియు అనధికార సందర్శకులు ప్రవేశించకుండా చూసుకునే బాధ్యతను ఆమెకు అప్పగించారు. ఖాదీ ప్రదర్శన అంటే అమ్మ మనకి సిల్కు, పాలిస్టర్, నైలాను ఇటువంటి బట్టలకి సంబంధించినటువంటి ఉండేవి. అయితే అవి విదేశాల నుంచి వచ్చినటువంటి కావటం వల్ల వాటిని నిరసించి మన స్వదేశీకి సంబంధించినటువంటి ఖద్దరిని, నేత వస్త్రాలని ధరించాలని ప్రదర్శన చేసేవారు ఆ కాలంలో. జవహర్లాల్ నెహ్రూకు టికెట్ లభించే వరకు లోపలికి రాకుండా కూడా ఆమె అడ్డుకున్నారు. ఆమె అంకిత భావం మరియు ధైర్యాన్ని నెహ్రూ ప్రశంసించారు. భారత స్వాతంత్ర ఉద్యమంలో పాత్ర. durgabai deshmukh మహాత్మా గాంధీకి గట్టి అనుచరురాలు మరియు బ్రిటిష్ పాలన నుండి విముక్తి కోసం భారతదేశం యొక్క పోరాటంలో చురుకుగా పాల్గొన్నారు. ఆమె సత్యాగ్రహ సూత్రాలను స్వీకరించారు మరియు శాసనోల్లంఘన ఉద్యమం సమయంలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు. ఆమె మహిళా సత్యాగ్రహులను నిర్వహించడంలో కీలక పాత్ర పోషించారు మరియు 1930 మరియు 1933 మధ్య 3 సార్లు జైలు శిక్ష ఎదుర్కొన్నారు. స్వాతంత్ర సమరయోధురాలైనటువంటి durgabai deshmukh విద్య మరియు న్యాయవృత్తి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. జైలు నుండి విడుదలైన తరువాత durgabai deshmukh తన చదువును కొనసాగించారు. బిఏ మరియు 1930లో ఆంధ్ర యూనివర్సిటీ నుండి పొలిటికల్ సైన్స్లో ఎంఏ. ఆమె మద్రాసు విశ్వవిద్యాలయం నుండి లా డిగ్రీని అభ్యసించారు మరియు 1942లో మద్రాసు హైకోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేయటం ప్రారంభించారు. ఆమె న్యాయ నైపుణ్యం మరియు క్రియాశీలత ఒకదానికొకటి సంపూర్ణంగా ఉన్నాయి. బ్లైండ్ రిలీఫ్ అసోసియేషన్ అధ్యక్షురాలు durgabai deshmukh blind relief association అధ్యక్షురాలిగా పనిచేస్తూ ఆ ప్రాంతంలో ఆమె అంధ సమాజానికి మద్దతుగా పాఠశాల, హాస్టల్ మరియు లైట్ ఇంజనీరింగ్ వర్క్షాప్ను స్థాపించారు. ఆమె ప్రయత్నాలు దృష్టిలోపం ఉన్న వ్యక్తులకు సాధికారత మరియు అవకాశాలను అందించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. భారత రాజ్యాంగ సభ సభ్యురాలు durgabai deshmukh భారత రాజ్యాంగ అసెంబ్లీలో గౌరవనీయ సభ్యురాలు. ఇది భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి బాధ్యత వహిస్తుంది. రాజ్యాంగ పరిషత్తులో చైర్మన్ల ప్యానెల్లో ఉన్న ఏకైక మహిళ ఆమె. ఆమె విశేష కృషిని ఎత్తిచూపారు. భారతదేశం యొక్క చట్టపరమైన ఫ్రేమ్వర్క్ అభివృద్ధికి దోహదపడే వివిధ సాంఘిక సంక్షేమ చట్టాలను అమలు చేయడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. durgabai deshmukh కెరీర్ సామాజిక కారణాల పట్ల ఆమెకున్న అచంచలమైన అంకిత భావాన్ని, భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ఆమె చురుకైన ప్రమేయాన్ని మరియు అట్టడుగు వర్గాల హక్కులు మరియు సంక్షేమం కోసం ఆమె నిబద్ధతను ప్రదర్శిస్తున్నారు. సంఘ సంస్కర్తగా, రాజకీయ నాయకురాలిగా మరియు న్యాయ నిపుణురాలిగా ఆమె చేసిన కృషి భారతీయ సమాజంపై శాశ్వత ప్రభావాన్ని చూపింది. డాక్టర్ durgabai deshmukh అందించిన సమాచారంలో పేర్కొన్నట్లుగా భారత రాజకీయాలు మరియు సామాజిక సంక్షేమంలో ప్రముఖ వ్యక్తి ఆమె విజయాలు. పార్లమెంటరీ ఎన్నికలు మరియు ప్రణాళికా సంఘం 1952లో డాక్టర్ durgabai deshmukh పార్లమెంటుకు ఎన్నిక కావడంలో విఫలమయ్యారు. అయితే తరువాత ప్రణాళికా సంఘం సభ్యురాలిగా పనిచేశారు. ఈ ప్రాంతంలో ఆమె సామాజిక సంక్షేమంపై జాతీయ విధానం కోసం వాదించారు. సెంట్రల్ సోషల్ వెల్ఫేర్ బోర్డు 1953లో స్థాపించబడిన సెంట్రల్ సోషల్ వెల్ఫేర్ బోర్డు యొక్క మొదటి చైర్పర్సన్గా డాక్టర్ durgabai deshmukh మహిళలు, పిల్లలు మరియు వికలాంగుల విద్య, శిక్షణ మరియు పునరావాసంపై దృష్టి సారించే కార్యక్రమాలు అమలు చేయడానికి అనేక స్వచ్ఛంద సంస్థలు సమీకరించారు. కుటుంబ న్యాయస్థానాల కోసం న్యాయవాది. 1953లో ఆమె చైనా పర్యటన సందర్భంగా డాక్టర్ durgabai deshmukh ఫ్యామిలీ కోర్టుల భావనను అధ్యయనం చేశారు. ఆమె ఈ ఆలోచనను justice MC Chagla, justice PB Gajendragadkar మరియు జవహర్లాల్ నెహ్రూ ప్రత్యేక కుటుంబ న్యాయస్థానాల అవసరాన్ని నొక్కి చెప్పారు. ఇది 1984లో కుటుంబ న్యాయస్థానాల చట్టం అమలులోకి వచ్చింది. కుటుంబ విషయాలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడం మరియు మహిళలకు సత్వర న్యాయం అందించడం ఈ కుటుంబ న్యాయస్థానాల యొక్క ముఖ్య ఉద్దేశం. National Council of Women's Education doctor Durgabai Deshmukh 1958లో భారత ప్రభుత్వంచే స్థాపించబడిన నేషనల్ కౌన్సిల్ అండ్ ఉమెన్స్ ఎడ్యుకేషన్కు మొదటి చైర్పర్సన్ అయ్యారు. ఈ కమిటీ బాలికల విద్యకు ప్రాధాన్యత ఇవ్వటం, మహిళా విద్యాశాఖను రూపొందించడం యొక్క ప్రాముఖ్యతను ఎత్తిచూపుతూ సిఫార్సులను సమర్పించింది. ప్రతి రాష్ట్రంలో మహిళా విద్యా డైరెక్టర్ను నియమించడం మరియు బాలికలకు సహా విద్య మరియు శిక్షణా సౌకర్యాలు ప్రోత్సహించడం, మహిళలకు వివిధ సర్వీసుల్లో గణనీయమైన సంఖ్యలో సీట్ల రిజర్వేషన్ కూడా కౌన్సిల్ నొక్కి చెప్పింది. వరల్డ్ ఫుడ్ కాంగ్రెస్ 1963లో వాషింగ్టన్లో డీసీలో జరిగిన వరల్డ్ ఫుడ్ కాంగ్రెస్కు భారత ప్రతినిధి బృందంలో సభ్యురాలుగా డాక్టర్ durgabai deshmukh భారతదేశానికి ప్రాతినిధ్యం వహించారు. ఈ అంతర్జాతీయ ఫోరంలో ఆమె పాల్గొనటం ఆహారం మరియు వ్యవసాయానికి సంబంధించిన ప్రపంచ సమస్యలను పరిష్కరించడంలో ఆమె నిబద్ధతను ప్రదర్శించారు. ఆమె చేసిన సేవలను గౌరవించేందుకు విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మహిళా అధ్యయన విభాగం ఆమె వారసత్వాన్ని గుర్తు చేసే విధంగా doctor Durgabai Deshmukh Centre for Women's Studies అని పేరు పెట్టారు.
ఈ విధంగా మన durgabai deshmukh గారి గురించి ఎంత చెప్పినా తక్కువేనమ్మా, ఇంకా చెప్పాలనిపిస్తుంది. ఇంకొక పాయింట్ చెప్తాను వినండి అమ్మా. చాలా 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 గొప్ప వ్యక్తి. వీళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువేనమ్మా. మనకింత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన ప్రభుత్వానికి చాలా చాలా ధన్యవాదాలు. రాజ్యాంగ సభలో సహకారం. మీరు ప్రస్తావిస్తున్న మహిళ ఎంత గొప్పవారంటే నిజంగా ఎంత చెప్పినా ఆవిడ గురించి తక్కువే అని చెప్పేసి చాలామంది ఆవిడ గురించి ఎన్నో రచనలు చేశారమ్మా. ఈ విధంగా మన durgabai deshmukh గారు స్థాపించినటువంటి ఎన్నో సంస్థలు, ఎన్నో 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 సంస్థలు మనకి చాలా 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 ఇప్పటికీ మేలు చేస్తూనే ఉన్నాయి. ఆవిడ యొక్క వ్యక్తిగత జీవితం గురించి చెప్తాను వినండి అమ్మా. బ్రిటిష్ ఇండియాలోని ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో జన్మించిన durgabai deshmukh మన రాజమండ్రిలోనే జన్మించారమ్మా. బ్రాహ్మణ సంఘం నుండి వచ్చారు. ఆమెకు 8 సంవత్సరాల వయసులో తన బంధువు సుబ్బారావు గారితో వివాహం జరిగింది. కానీ ఆమె పరిపక్వత వచ్చిన తర్వాత అతనితో నివసించడానికి నిరాకరించారు. ఆమె తండ్రి మరియు సోదరుడు ఆమె నిర్ణయాన్ని సమర్థించారు మరియు ఆమె తన విద్యను కొనసాగించడానికి అతనిని విడిచిపెట్టారు. 1953లో durgabai deshmukh ఆ సమయంలో భారత ఆర్థిక మంత్రిగా ఉన్న చింతామన్ దేశ్ముఖ్ను వివాహం చేసుకున్నారు. ఆమె కథనం ప్రకారం వారి వివాహానికి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ సాక్షులు. చింతామన్ దేశ్ముఖ్ మునుపటి వివాహం నుండి ఒక కుమార్తె ఉన్నప్పటికీ ఈ జంట పిల్లలు లేకుండానే ఉన్నారు. సుబ్బారావు నుండి విడిపోయినప్పటికీ durgabai deshmukh అతని మరణానంతరం అతని వితంతువు తిమ్మాయమ్మకు మద్దతుగా నిలిచారు. తిమ్మాయమ్మ దుర్గాబాయి మరియు చింతామన్ దేశ్ముఖ్లతో నివసించారు మరియు దుర్గాబాయి ఆమెకు వృత్తి శిక్షణ కూడా ఏర్పాటు చేశారు. Durgabai Deshmukh the stone that speak అనే పుస్తకాన్ని రచించారు. ఆమె ఆత్మకథ చింతామన్ అండ్ I ఆమె మరణానికి ఒక సంవత్సరం ముందు 1981లో ప్రచురింపబడింది ఈ పుస్తకం. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో durgabai deshmukh గారు కన్నుమూశారు. ఆమెకు వచ్చినటువంటి అవార్డులు చెప్తాను, జాగ్రత్తగా చూడండి అమ్మా. durgabai deshmukh ఆమె చేసిన విశిష్ట సేవలకు మరియు విజయాలకు గుర్తింపుగా అనేక ప్రతిష్టాత్మక అవార్డులను అందుకున్నారు. ఆమె అందుకున్న కొన్ని అవార్డులు చెప్తాను చూడండి. పాల్ జి హాఫ్మాన్ అవార్డు. ఈ అవార్డు పాల్ జి హాఫ్మాన్ పేరు పెట్టబడింది. ఇది ఒక అమెరికన్ అడ్మినిస్ట్రేటర్ మరియు వ్యాపారవేత్త మరియు ఇది మానవాళి సంక్షేమం మరియు ఉద్ధరణకు గణనీయమైన కృషి చేసిన వ్యక్తులకు ఇచ్చేటటువంటి అవార్డు. ఇంకొకసారి చెప్తాను చూడండి అమ్మా, పాల్ జి హాఫ్మాన్ అవార్డు అది. Next award Nehru literacy award. ఇది దీని యొక్క ప్రత్యేకత ఏంటో చెప్తాను, జాగ్రత్త వినండి. భారతదేశం యొక్క మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ పేరు మీదుగా ఈ అవార్డును భారతదేశంలో అక్షరాస్యత మరియు విద్యను ప్రోత్సహించడంలో విశేష కృషి చేసిన వ్యక్తులు లేదా సంస్థలకు అందించబడుతుంది నెహ్రూ లిటరసీ అవార్డు. అదేవిధంగా యునెస్కో అవార్డు, ఇది ఎందు నిమిత్తం ఇస్తారో చెప్తాను చూడండి.
durgabai deshmukh అక్షరాస్యత రంగంలో ఆమె చేసిన విశేష కృషికి యునెస్కో అవార్డు అందుకున్నారు. ఇది ఎందుకు ఇస్తారంటేనమ్మా, విద్య, సంస్కృతి మరియు విజ్ఞానాన్ని ప్రోత్సహించే ఐక్యరాజ్య సమితి యొక్క ప్రత్యేక ఏజెన్సీ వారు ఇచ్చేటటువంటి అవార్డు యునెస్కో అవార్డు. పద్మ విభూషణ్ ఇది ఎందు నిమిత్తం ఇస్తారో ఒకసారి చెప్తాను చూడండి. పద్మ విభూషణ్ భారతదేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం. సామాజిక సేవ మరియు అక్షరాస్యతతో సహా వివిధ రంగాల్లో గణనీయమైన కృషి చేసినందుకు దుర్గాబాయి దేశ్ముఖ్ను భారత ప్రభుత్వం ఈ ప్రతిష్టాత్మక అవార్డుతో సత్కరించారు. జీవన్ అవార్డు. జీవన్ అవార్డు అనేది సమాజానికి విశిష్ట సేవలు అందించిన మరియు సేవ మరియు సంక్షేమానికి అంకితమై జీవితాన్ని ఉదాహరణగా చూపిన వ్యక్తులకు అందించేటటువంటి గౌరవం Jeevan award. Next award Jagadish award. Jagadish award ప్రాంతీయ లేదా సంస్థాగత అవార్డు కావచ్చు మరియు తదుపరి సమాచారం లేకుండా దాని ప్రాముఖ్యత లేదా ప్రమాణాల గురించి నిర్దిష్ట వివరాలు మనకి అంతగా తెలియదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను. ఈ విధంగా చాలా అవార్డులు పొందుకున్నారు ఆవిడ. ఈ అవార్డులు సామాజిక సేవ, అక్షరాస్యత పెంపుదల మరియు సమాజానికి మొత్తం సేవా రంగాలలో durgabai deshmukh చేసిన కృషి మరియు విజయాల గుర్తింపు మరియు ప్రశంసలను ప్రతిబింబిస్తాయి. దుర్గాబాయి స్థాపించినటువంటి సంస్థలు. మన durgabai deshmukh గారు స్థాపించిన సంస్థల గురించి తెలుసుకుందాం. తన జీవితాంతం అనేక ప్రముఖ సంస్థలను స్థాపించారు. ఆమెతో అనుబంధించబడిన సంస్థలు ఇక్కడ కొన్ని ఉన్నాయి. అవేంటో చెప్తాను చూడండి అమ్మ. Andhra Mahila Sabha, Council for Social Development, Durgabai Deshmukh Hospital, Sri Venkateswara Kalashala New Delhi, Andhra Education Society. వీటి గురించి కొంచెం చిన్నగా వివరిస్తాను. అవేంటో మీకు తెలుస్తాయన్న ఉద్దేశంతోనే కొంచెం టైం అయినా పర్వాలేదు, కొంచెం కొంచెం వివరిస్తాను చిన్నగా. 1938లో స్థాపించబడిన ఆంధ్ర మహిళా సభ మహిళల సాధికారత మరియు అభ్యున్నతికి కృషి చేసే మహిళా సంస్థ ఆంధ్ర మహిళా సభ. ఇది విద్య, ఆరోగ్య సంరక్షణ, వృత్తి శిక్షణ మరియు సామాజిక సమస్యలతో సహా మహిళా సంక్షేమానికి సంబంధించిన వివిధ అంశాలపై దృష్టి సారిస్తుంది. 2, Council for Social Development. Council for Social Development ఏర్పాటులో durgabai deshmukh కీలక పాత్ర పోషించారు. ఈ సంస్థ భారతదేశంలో సామాజిక సమస్యలను పరిష్కరించడానికి మరియు సామాజిక న్యాయాన్ని ప్రోత్సహించడానికి అంకితం చేయబడింది. ఇది అట్టడుగు వర్గాల జీవితాలను మెరుగుపరచడానికి పరిశోధన, విధాన, న్యాయవాద మరియు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అదేవిధంగా మూడవది Durgabai Deshmukh hospital. Durgabai Deshmukh hospital 1962లో స్థాపించబడింది మరియు ఆమె గౌరవార్థం ఈ పేరు పెట్టారు. ఇది తెలంగాణలోని హైదరాబాద్లో ఉన్న ప్రముఖ ఆరోగ్య సంరక్షణ సంస్థ. సమాజానికి వైద్య సేవలు అందిస్తుంది ఈ సంస్థ.
అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర కళాశాల న్యూఢిల్లీ, న్యూఢిల్లీలోని శ్రీ వెంకటేశ్వర కళాశాల స్థాపనలో durgabai deshmukh గారు కీలక పాత్ర పోషించారు. ఇది ఢిల్లీ విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న ప్రఖ్యాత విద్యా సంస్థ మరియు వివిధ భాగాలలో అండర్ గ్రాడ్యుయేట్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులను అందిస్తుంది. ఆంధ్ర ఎడ్యుకేషన్ సొసైటీ ఢిల్లీలో ఏఈఎస్ ఢిల్లీలో నివసిస్తున్న తెలుగు పిల్లల విద్య అవసరాలను తీర్చే లక్ష్యంతో 1948లో durgabai deshmukh ఏఈఎస్ స్థాపించబడింది. సమాజ నాణ్యమైన విద్యను అందించే మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క సాంస్కృతిక వారసత్వాన్ని ప్రోత్సహించే పాఠశాలలు మరియు సంస్థలు నిర్వహిస్తుంది. మహిళా సాధికారత, సాంఘిక సంక్షేమం, ఆరోగ్య సంరక్షణ మరియు విద్య పట్ల ఆమె నిబద్ధతను ప్రతిబింబిస్తూ ఈ సంస్థలు durgabai deshmukh శాశ్వత సహకారంగా నిలిచాయి. ఇప్పటికీ ఇవన్నీ మనం ఉపయోగించుకుంటున్నాము, ఎన్నో మేలులు పొందుకుంటున్నాం. ఈ విధంగా మన durgabai deshmukh గారి గురించి ఎంత చెప్పినా తక్కువేనమ్మా. చాలా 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 2-3 విషయాలే మీకు వివరించాను. నిజంగా ఆమె గురించి చెప్పాలి అంటే ఎన్ని రోజులైనా సరిపోదు. అంత గొప్ప వ్యక్తి గురించి వివరించేటటువంటి అవకాశం కల్పించిన ప్రభుత్వం వారికి నా ధన్యవాదాలు. మా పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి నా ధన్యవాదాలు. శ్రద్ధగా విన్నటువంటి పిల్లలందరికీ నా ఆశీస్సులు. మరొక గొప్ప వ్యక్తి గురించి తెలుసుకునేందుకు మరలా కలుద్దాం పిల్లలు. మరొక మంచి అంశంతో తిరిగి కలుద్దాం. పెద్దలందరికీ నా నమస్కారములు, పిల్లలందరికీ నా ఆశీస్సులు.